హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. తమ్లైన్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. మీరు అనుకుండొచ్చు వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారో తీర్థానికి, ఏ గుడిలోనో ఇంకో వేషాలు అవి కనిపిస్తున్నాయి కదా అని అనుకుంటారు. అవునండి, మేము మామిడాడ తీర్థానికి అయితే వెళ్ళాము. మా ఆడపడుచు గారింటికి ప్రతి సంవత్సరం అయితే మేము తీర్థానికి వెళ్తాము. తీర్థం నెలంతా జరుగుతుంది. కాకపోతే భీష్మ ఏకాదశి నాడు అయితే సూర్యభగవాన్ని రథాన్ని ఊరంతా తిప్పుతారు. అది దర్శించుకోవడానికి అయితే మేము ప్రత్యేకించి వెళ్తాము. మాఘంలో ఈ నాలుగు ఆదివారాలు కూడా గుడి అస్సలు ఖాళీ ఉండదు. జనం ఎక్కువగా ఆదివారమే కదా దండం పెట్టుకుంటారు సూర్యభగవానుడికి, అందుకనే ఆదివారం అసలు ఖాళీ ఉండదండి. జనం కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు. మేము మార్నింగే వెళ్ళాము. మార్నింగ్ అయితే దర్శనం చేసుకుంటే మంచిదని వెళ్తే బయట నుంచి వస్తే జనం చూసారా ఎంతమంది ఉన్నారో, ఒక మూడు నాలుగు లైన్లు అయితే ఉన్నారు. వాళ్ళందరూ అయ్యేటప్పటికైతే మూడు నాలుగు గంటలు ఖచ్చితంగా పడద్దని మేము ఇంకా అప్పుడు దర్శనం చేసుకోలేదండి, వెనక్కి వచ్చేసాము. సాయంకాలం అయితే ఇంకా ఖాళీగా ఉంటుంది, అప్పుడైతే దర్శనం బాగా అవుతుందని చెప్పి వెనక్కి వచ్చేసామండి. ఇదేమో మా ఆడపడుచు గారు వాళ్ళ షాప్ అనమాట. వాళ్ళకే డ్రై ఫ్రూట్ షాప్ అయితే ఉంది. ఇంటికి వచ్చేసాక పిల్లలైతే ఆడుకుంటున్నారు. మా వదిన గారి ఇంటి దగ్గర నేను ఏ పని చేయను, ఎందుకంటే మా ఆడపడుచు వంటలు అవి చాలా బాగా చేస్తారు. అందుకనే నే నేను చేసిన వంటలు నేను బాగానే చేస్తాను. కానీ మా ఆడపడుచు గారు వంట అనేది ఒక యజ్ఞంలా చేస్తారు. ప్రతిదీ కూడా ఇంచు ఇంచు ఏది మిస్ అవ్వకుండా ప్రతిదీ వేస్తారండి. నేనైతే వంట చేశానన్న పేరుకైతే వంట చేస్తాను. ఆడపడుచు గారు అలా కాదు, పర్ఫెక్ట్గా చేస్తారు. నెమలి ముందు డ్యాన్స్ వేయకూడదు, అందుకనే నేను సైలెంట్గా ఉంటానండి, జోక్యం చేసుకోను. లంచ్లోకి అయితే పన్నీర్ బిర్యానీ, మష్రూమ్స్ కర్రీ వండారు. మా భోజనాలు అయితే అయిపోయినాయి. అసలు సంబరం అయితే వన్ ఆ టైం కల్లా వచ్చేస్తాయి, కానీ ఈ సంవత్సరం లేట్ అయినాయండి. రథం అది రెడీ చేయడం లేట్ అయిందో ఏంటో, ఇక్కడికి వచ్చేటప్పటికైతే కొద్దిగా లేట్ అయింది. ఇవి వచ్చేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేషం అండి. ఇందులో మోటు పత్లు వేషం ఉంది కదా, అది చూస్తే నాకు చిన్నప్పుడు ధ్రువంతో ఎక్కువగా అవే చూసేవాడు, కార్టూన్స్ అనమాట. అవి చూస్తే నాకు ధ్రువంత్ చిన్నప్పుడు విషయాలే గుర్తొచ్చాయి. ధ్రువంత్ భోజనం తినడానికి కానీ టిఫిన్ తినడానికి కానీ ఆ చెల్లె ఎక్కువ పెట్టేదాన్నండి, అవి చూస్తా తినేవాడు. జాస్విత అయితే అలా కాదు, బయట ఎవరినైనా చూపించి తినిపించినా తినేస్తుంది.
ధ్రువంత్ అలా కాదు, అవి చూపించే తినేవాడు. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా మోటు పట్లు చూడడం బాగా అలవాటైపోయిందండి. తర్వాత తర్వాత తను కూడా చూడడం మానేశాడు. ఇప్పుడైతే చూడడం, చిన్నప్పుడే చూసేవాడండి. జాస్విత ఏమో వాళ్ళ నాన్నమ్మ గారి దగ్గర కూర్చొని సైలెంట్గా బొమ్మలు చూస్తుంది. రథం స్టార్ట్ అయ్యే ముందు ప్రతి ఇంటికి వస్తుంది రథం. రథం వచ్చే ముందు ఈ వేషాలు అయితే వేస్తారండి. రథంలో సూర్య భగవానుడు ఉంటారు. ఆయన దర్శించుకోవడానికి అయితే జనం అందరం బయటకు వచ్చి చూస్తారు. ఈ డ్యాన్సుల్ని ఏమంటారో మరి, గిరిజనుల డ్యాన్స్ అంటారేమో. వీళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఫస్ట్ అసలు ఆర్కెస్ట్రా వచ్చారు కదా, వాళ్ళైతే సాంగ్స్ చాలా బాగా పాడారు. అసలు రియల్గా అనిపించింది వాళ్ళు పాడుతుంటే, సినిమాలో ఉన్నట్టుగానే అచ్చం పాడారండి సింగర్స్ లాగా. మా అత్తయ్య గారు, మా ఆడపడుచు గారు వాళ్ళ అత్తయ్య గారు అనమాట. వాళ్ళు బయటే కూర్చుని చూస్తున్నారు అరుగు మీద కూర్చొని. ఈ వేషాలు అయితే చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. ఇవి వచ్చినప్పుడు అయితే వీడియో తీయలేదు, వెళ్ళిపోతుంటే లాస్ట్లో ఫొటోస్ అయితే తీసాను. ఇదేమో కాంతార వేషం అనమాట. కాంతార డ్యాన్స్ కూడా చాలా బాగా వేశారండి. అచ్చు కాంతార అలాగే వేశారు, దగ్గరికంటా వచ్చి వేసేసేవారు. చిన్నపిల్లలు కూడా భయపడట్లేదు చూడండి. ఇదివరకు మా చిన్నప్పుడైతే చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళాలంటే భయపడిపోయేవారు, ఇప్పుడు అసలు భయపడట్లేదు పిల్లలు కూడానే. మా ఊర్లో పోలంతల్లి అమ్మవారి సంబరం జరుగుద్ది కదా, అప్పుడు తీర్థం చేస్తారు కానండి, ఇటువంటి వేషాలు అవి వెయ్యరు. తీర్థం అయితే చాలా పెద్ద చేస్తారు. ఇంచుమించు ఒక వన్ కిలోమీటర్ వరకు అయితే తీర్థం దుకాణాలు అవి పెడతారు. ఇక్కడ ఇక్కడైతే స్పెషల్గా అయితే వేషాలు అవి బాగా వేస్తారు. ఈ నెమలి వేషాలు కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి గుమ్మం దగ్గర వేస్తున్నారు కాంతార డ్యాన్సు, సినిమాలాగానే వేస్తున్నారు. జాస్విత చూడండి వాటర్ ప్యాకెట్ ఎలా తాగేస్తుందో. అక్కడ ఆటో మీద వాటర్ ప్యాకెట్లు పంచుతున్నారు, పిల్లలు అవి తీసుకుని తాగుతున్నారు. జాస్విత కూడా అదేదో తాగేయాలని తను కూడా తీసుకు తాగేస్తుంది. నేను తాగనివ్వట్లేదు, తనకి ఈ మధ్య రొంప ఎక్కువగా ఉంటుందండి, అందుకే నేను ట్రై చేసినా అది ఇవ్వట్లేదు. వీళ్ళు చూడండి ప్లాస్టిక్వి నిమ్మకాయ దండలు వేసుకున్నారు. అసలైన నిమ్మకాయలు వేసుకుంటే ఊరంతా తిరగాలి కదండి, చాలా బరువు ఉంటాయి. నేను చూశాను అవి ప్లాస్టిక్వే, అవి వేసుకున్నారు. వీళ్ళైతే మిగిలిన వాళ్ళకన్నా వీళ్ళైతే ఎక్కడా కూడా ఆగలేదు, నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నారు డ్యాన్స్లు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ఏనుగుల బండి మీద అయితే తీసుకొస్తున్నారండి. చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగున్నారు.
ఈ వేషాలు అయితే చూడండి, ఇవేంటో నాకు అర్థం అవ్వలేదు. ఇందులో ఇలా కలరు పేపర్స్ అవి పెట్టుకుని ఎగురుతున్నారు. అక్కడ చుట్టూరు పడుతున్నాయి. నేనైతే ఎక్కడ చూడలేదు, ఈ సంవత్సరం అయితే కొత్తగా పెట్టారు. వీళ్ళ డ్యాన్స్లు అయితే చాలా బాగా చేశారండి. వీళ్ళకి చేయడానికి ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో, అవన్నీ పట్టుకుని ఎగరాలి కదా. ఇవి ఇంటింటికి తిరుగుతాయి కదా, అంతా తిరిగేటప్పటికి నైటు సిక్స్ సెవెన్ అలా అయిపోద్ది. అప్పుడు కూడా గుడి దగ్గరికి వెళ్ళి ఒకసారి సూర్యనారాయణమూర్తి గుడిలో ఒకసారి అయితే మళ్ళీ అన్ని డ్యాన్సులు వేసి మళ్ళీ నైట్ అంతా తీర్థం తిరుగుతుందట. తెల్లవారుజామున అయితే మళ్ళీ ఈ ఊరేగింపులన్నీ మళ్ళీ వస్తాయి. మేమైతే ధ్రువంత్కి ఏజ్ త్రీ ఇయర్స్ ఎంతో ఉంటుంది. అప్పుడైతే నైట్ అక్కడే ఉండిపోయామండి. అప్పుడు వచ్చినాయి అంట. మేమైతే లేగలేదు, మా వదిన అయితే అన్నారు. మేము చూడలేదు, ఇంకా టైంలో చూడాలనిపించదు కదా, పడుకుండిపోయామండి. ఇలా తెల్లవార్లు వీళ్ళకి తిరుగుతూనే ఉంటారు. ధ్రువంత్ ఏమో వాళ్ళ నాన్నమ్మ గారి దగ్గర చేరిపోయాడు. ధ్రువంత్కి నాలాగే కొంచెం భయం అండి. అంటే భయం అంటే అంత భయం కాదు, ఇటువంటి వేషాలు దగ్గరికి వచ్చి భయపడతారండి. ఇలా కొళ్ళు చేసినట్టు గట్రా చేస్తారు, అందుకే భయం వేస్తుంది. కాకపోతే ధ్రువంత్కి భయం లేదు, వెళ్ళి ఫోటోలు తీయించుకున్నాడు. ఫోన్ తీసుకుని తనే వెళ్ళిపోయి తెచ్చేసి తీయించేసి తెచ్చేసాడు. నీకంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు అనుకున్నానండి. మీకు కూడా నాలాగే ఇటువంటి రాక్షస వే వేషాలు అవి భయం వేస్తుందా, ఇలా శక్తి వేషాలు అవిని? నాకైతే చాలా భయం అండి, అందుకే కొంచెం దూరంగా ఉండే చూస్తాను. ఇది వచ్చేసి గారడీ, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా ఊళ్ళో కూడా వేస్తారండి. వీళ్ళకి కాళ్ళకి ఇలా బరువైనవి కట్టుకుంటారు, ఇనపై కట్టుకుంటారండి. అవేమో గల్లు గల్లు అంటాయి. ఎడావిడిలో నేను జాస్వితకి అన్నం తినిపిస్తున్నాను. ఇవన్నీ చూస్తే తింటదేమోనని మధ్యాహ్నం తినలేదు, అన్నం పెట్టింది అలాగే ఉండిపోయింది. అందుకే మళ్ళీ కలుపుకుని వచ్చి అన్నం తినిపిస్తున్నాను. రథం వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ చాలా లేట్ అయిపోయింది, త్రీ ఓ క్లాక్ అలా అవుతుందండి. అప్పుడైతే రథానికి ఇలా బియ్యం అవి అరటిపళ్ళు నివాళి ఇస్తారు కదా, అవి రెడీ చేసి పెట్టుకుని బయట నుంచున్నాము. ధ్రువంతో రథం పట్టుకు లాగుతున్నాడండి, తాడు పట్టుకుని. ఏవీ చెప్పనవసరం లేదు, తనే లాగుతానని చెప్పి లాగుతున్నాడు. ఇక్కడ చిన్నపిల్లల్ని సూర్యనారాయణమూర్తి రథంలో ఉంటారు కదా, ఆయన దగ్గరికంటా పెట్టి దండం పెట్టించి ఇస్తారండి పిల్లల్ని.
అవన్నీ వెళ్తుల్లోకి పిల్లలు అలసిపోయారండి, ఫుల్ మత్తుగా నిద్రపోతున్నారు. ఇప్పుడైతే మీకు మొక్కలు చూపిస్తున్నాను. మా ఆడపడుచు గారి ఇంటి దగ్గర ఏ మొక్కలు ఉన్నాయో చూపిస్తున్నాను. ఇదేమో గుంట కలగరాకు, దీంతో ఆయిల్ చేసుకోవచ్చండి. నేను మన ఇంటి దగ్గర ఉంది, అది ఆయిల్ చేసి చేసినప్పుడు మీకు చూపిస్తాను. నేను ఎక్కడికి వచ్చినా సరే మొక్కల్ని అయితే ఒకసారి చూస్తాను. కరివేపాకు మొక్కలు ఎక్కడ చూసినా అన్సీజన్ అనుకుంటాను, సరిగ్గా లేవు. ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి. పిల్లలు పడుకున్నారు కదా, మేము ఒకసారి తీర్థంలోకి వెళ్ళి దేవుడి దగ్గర సామాను కొనుక్కోవాలని పిల్లలు పడుకున్నారని మేమైతే వెళ్తున్నాము సంబరంలోకి. దర్శనం అయితే నైట్ చేసుకుంటామండి. ఇప్పుడైతే మామూలుగా ఏమైనా కొందామని చెప్పి వెళ్తున్నాము. తీర్థం అయితే మొత్తం తిరిగేసామండి. తిరిగేశాక నైటు ఇంకా దర్శనం చేసేసుకుని ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోదాము అనుకుంటున్నాము. ఇంటి దగ్గర రావడానికే పోలీసులు రానివ్వట్లేదండి బయట వాళ్ళని. అందుకే మా హస్బెండ్ గుడి దగ్గరే వెయిట్ చేస్తున్నారు. ధ్రువంత్కేమో మొహం బాగోలేదు చూడండి, ఏదో బొమ్మ కొనలేదని చెప్పి. పిల్లలకి ఎన్ని బొమ్మలు కొన్నా ఇంకా ఇంకా ఏవో కొనాలనుకుంటారు. ఇంటి దగ్గర చాలా బొమ్మలు ఉంటాయి, అయినా ఫైనల్గా కొనిపించేసాడులేండి. మా హస్బెండ్ మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయారు. మమ్మల్ని తీసుకెళ్ళడానికి అయితే మళ్ళీ వచ్చారండి. ఇక్కడైతే మా హస్బెండ్ వెయిట్ చేస్తున్నారు. మొత్తం అప్పుడు దర్శనం చేసేసుకుని ఇంకా డైరెక్ట్ ఇంకా రాయవరం అయితే వచ్చేస్తాము. ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి టైం ఎక్కువే పెట్టిందండి. ఒక అరగంట పైన అయితే వెయిట్ చేశారు. వచ్చిన వెంటనే జాస్విత మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోయింది. అక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నాము. అన్నయ్యనే ఆన్విక అయితే మార్నింగే దర్శనం చేసుకున్నారండి. షాప్ కదా కుదరదు. మా వదిన చేసుకోలేదంట. అంటే వాళ్ళు ఇంచుమించు ఈ మాఘమాసం అంతా ఏదో ఒక అకేషన్లో ఖచ్చితంగా వెళ్తారు, కళ్యాణాలు అవి చేయించుకుంటారు. అందుకనే వెళ్ళలేదు. మాతో పాటు మాకు సాయంగా అయితే వస్తున్నారు. మా వదిన ఆన్విక మేము అందరం కలిపి అయితే దర్శనానికి వెళ్తున్నాము.
మార్నింగ్ చూసారు కదా, గుడి అస్సలు ఖాళీ లేదు. బయట కూడా టెంట్లు వేసి అక్కడ లైన్లు పెట్టించారు. ఇప్పుడైతే చాలా ఖాళీగా ఉంది. దర్శనం అయితే చాలా బాగా జరుగుతుందండి. నైట్ టైం అయితేనే బాగా జరుగుతుంది. అందుకే మేము నైట్ వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. స్వామివారిని చాలా బాగా అలంకరించారు. మొత్తం నగలన్నీ పెట్టి అలంకరిస్తారు. నేను ఫోటో అయితే తీయలేదులేండి. నైటు స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. జనం అందరూ అక్కడే ఉన్నారు. మేమైతే దర్శనం చేసుకుంటున్నాము. ప్రసాదం తింటా కొంచెం సేపు గుడిలో కూర్చున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.